Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. So collective love reading, so ఒక టైమ్లెస్ లవ్ రీడింగ్ అన్నమాట. సో ఈ వీడియో ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? సో ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance, wife and husband, lovers, kids, family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా? సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో మీకు రీయూనియన్ సంబంధించి మేనిఫెస్టేషన్ సంబంధించి రెమెడీస్ కూడా నేను మీకు ఇస్తాను. సో పర్సనల్ రీడింగ్ అనగానే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా so you can ask questions like job or career or business, finance. So professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు, ఓకేనా? ఓకే. సో ఈరోజు వచ్చేసి క్రిస్మస్ అండి, అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్తున్నాను ఇప్పుడే, ఓకేనా? అది. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే జనరల్గా మీకు ఒక పరిహారం చెప్తాను. ఎవరికైనా సరే రావాల్సిన డబ్బు రాకపోవడము, సో ఎవరికైనా డబ్బు ఇస్తే వాళ్ళ నుంచి డబ్బు మనకు తిరిగి రాకపోవడం, వాళ్ళు మనల్ని సతాయించడం, ఇబ్బంది పెట్టడం కొంతమంది చేస్తుంటారు కదా. సో అట్లా డబ్బు రావాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రతి సోమవారము లేదా శనివారము ఖచ్చితంగా మీరు ఏంటంటే రావి చెట్టు దగ్గర మూడు అగరబత్తీలు ముట్టించండి. ముట్టించి అక్కడే ఉన్న మట్టి ఏదైతే ఉంటుందో మనం ఒక బొట్టులాగా పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా మీరు వెళ్ళిపోండి. ఇంకా ఖచ్చితంగా మూడు అగరబత్తీలు రావి చెట్టు రావి చెట్టు దగ్గర అంటించాలి. అంటించేసి అక్కడ మట్టిని తీసుకొని కొంచెం మనం బొట్టులాగా పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో, అప్పు అప్పు రూపకంగా ఇచ్చిన డబ్బు ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ డబ్బు మీకు చాలా తొందరలోనే తిరిగి వస్తుంది. ఇది మీరు శనివారం రోజు శనివారం రోజు చేయండి ఇలా, ఓకేనా? సో మీకు వీలైనన్ని శనివారాలు ఇట్లా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన తిరిగి రావాల్సిన డబ్బు ఎవరి దగ్గర నుంచి అయితే మీకు మనీ రావాలో తొందరలోనే వస్తుంది, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఈరోజు తిథి వార నక్షత్రాల ప్రకారము శ్రీ సీతారామయ నమః అనేది మంత్రాన్ని అయితే చదువుకోండి. చాలా అద్భుతమైన మంత్రం, చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈరోజు, ఓకేనా? ఈరోజు చాలా మంచి రోజు, ఓకే. మరి ఈరోజు వీడియో ఏంటంటే మిమ్మల్ని దూరం చేసుకున్నాక మరి మీ పార్ట్నరు బాధపడుతున్నారా లేదా, అసలు మరి ఈ జీవితం ఏంటి, ఈ జీవితం ఎందుకు అనే ఫీలింగ్ వాళ్ళలో వచ్చిందా, ఒక గిల్టీ ఫీలింగ్ అనేది ఉందా లేదా మిమ్మల్ని దూరం చేసుకున్నాక మీ పార్ట్నర్ లైఫ్ అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అమ్మా, two of swords, five of wands, three of swords, oh my god, nine of wands. అన్ని వ్యాండ్స్ వస్తున్నాయండి, గొడవలు. ఓ egoistic person, five of cups, eight of cups, the fool card, so two of cups, the world card. అది. సో మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా సో ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దామండి ఒకసారి. సో ఈరోజు ఏంటంటే ఇక్కడ king of swords, sorry two of swords, two of swords అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ ఆలోచన ఏంటంటే మీరు దూరం అయ్యాక, అంటే మీరు మీ ఎనర్జీ అనేది వీళ్ళకి అందట్లే కదా ఇప్పుడు. సో మీ ఎనర్జీ వీళ్ళకి అందట్లేదు. మీ ఎనర్జీ వీళ్ళకి అందకపోయేసరికి వీళ్ళు చూడండి ఎలా ఉన్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. అసలు నేను తప్పు చేశాను, నేను అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, చాలా తప్పు చేశాను అని చెప్పేసి నన్ను క్షమించండి అని చెప్పేసి నన్ను క్షమిస్తావా, నేను మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ తనను తిరస్కరిస్తారు, ఎక్కడ రెఫ్యూజ్ చేస్తారు, మీరు ఎక్కడ వద్దని అవాయిడ్ చేస్తారు అని తన భయం. అంటే ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారు, మీకు కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా, మీరు కాల్ చేస్తే ఏమంటారు, మెసేజ్ చేస్తే ఏమంటారు, ఒకవేళ మీరు తిడతారేమోననే భయం. మరి ఈ భయం ముందుండాలి కదండి మీ పార్ట్నర్కి. మీ మీరు ఎంత మంచివారో మీ పార్ట్నర్కు అప్పుడు అర్థం కాలేదు, మీ ఎనర్జీ ఇప్పుడు అందట్లేదు, మీ వాల్యూ ఇప్పుడు తెలిసేస్తుంది వీళ్ళకు. ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి, ఇంకా నేను కమ్యూనికేషన్ ఇప్పుడు స్టార్ట్ చేసి ఇంకా దీన్ని కంటిన్యూ చేయాలంతే, మీరు నాకు కావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. తనను తానే గిల్టీ ఫీల్ అవుతున్నారు, తనను తానే తిట్టుకుంటున్నారు. అయ్యో నేను మీకు నమ్మకద్రోహం చేశానే, అనవసరంగా మీలాంటి మంచివాడిని నేను ఇలా ఇబ్బంది పెడుతున్నానే అనే ఒక ఫీలింగ్ వీళ్ళలో వచ్చింది ఇప్పుడు. అంటే మిమ్మల్ని దూరం చేసుకున్నాక వీళ్ళలో ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది అనమాట. మిమ్మల్ని దూరం చేసుకున్నాక నేను ఉండలేకపోతున్నానని చెప్పేసి ఒక ఫీలింగ్ వీళ్ళలో స్టార్ట్ అయింది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ భయపడుతున్నారు. అలాగే కావాలి వీళ్ళకు. చూడండి, గొడవలు, చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు వీళ్ళు. ఇటు రిలేషన్షిప్ పరంగా మీతోనే ఇబ్బందిలో ఇబ్బంది పడుతున్నారు, మీరు తనను పట్టించుకోవట్లేదు కదా. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమో మీరు కావాలంటున్నారు, మీకోసం ఎంత ఫైట్ అయినా చేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా. వీళ్ళకి మీ వాల్యూ తెలిసి వచ్చింది. ఇటు ప్రొఫెషనల్ లైఫ్లో అంటే ఇటు జాబ్ పరంగా, ఇటు రిలేషన్షిప్ పరంగా వీళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు, తోచట్లేదు. చాలా సమస్యల్లో ఉన్నారు, ఒక క్లారిటీ లేదు, దిగులుగా ఉన్నారు. పాస్ట్లో మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించారండి, ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. మీరు ఎంత చేసినా, ఎంత చూపినా, ఎంత కేరింగ్, ఎంత లవ్, ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు సరికదా, మిమ్మల్ని ఒక మనిషిలాగా కూడా చూడలేదు వీళ్ళు. ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఏం లాభం, ఆకులు కాళ్ళగా చేతులు పట్టుకున్నట్టు ఉంది ఇది. ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచించి ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తానంటే ఏం లాభం? ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే తన లైఫ్లో there is no satisfaction without you. మీరు లేకుండా అసలు హ్యాపీనెస్ అనేది లేదు. So I can't live without you, మీరు లేకుండా నేను ఉండలేను అంటున్నారు వీళ్ళు. ఏం చేద్దాం, మరి నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుందాం అని ఆలోచిస్తున్నారు. కొంచెం డెవిల్ ఎనర్జీలో ఉన్నారు, చాలా సమస్యలతో పోరాడుతున్నారు వీళ్ళు. చూడండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు ఇప్పుడు. అంటే వీళ్ళకి హార్ట్ బ్రేక్ అయింది, మొత్తానికి హార్ట్ బ్రేక్ అయింది. మిమ్మల్ని మీ చెప్పే కదా, మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే ఒక కింగ్ లాగా ఉన్నారు, మీరు హై ఎనర్జీలో ఉన్నారు. మీ వరకు మీరు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు అన్నమాట మీరు. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి, థర్డ్ పార్టీ ఇంటర్ఫిరెన్స్లో ఉండి థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు తప్ప మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు వీళ్ళు. థర్డ్ పార్టీ నాకు సొంతం అని చెప్పేసి థర్డ్ పార్టీని ఒక ఆఫర్గా చూజ్ చేసుకొని వాళ్ళతోనే నా లైఫ్ అని చెప్పేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారనమాట. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి అంటే పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి తన దా దారి మార్చుకొని మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ కనెక్షన్, ఈ ఈ రిలేషన్కి సంబంధించి మీరు కావాలి, ఏం చేయాలి, అసలు ఏం చేయకూడదు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న, హార్ట్ బ్రేక్ అయింది, మనసుకు చాలా ఏదో పెద్ద గాయమైన ఫీలింగ్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. ఆలోచిస్తున్నారు తన పాస్ట్లో జరిగిన దాని గురించి, అసలు థర్డ్ పార్టీ ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, చెప్పాను కదా, ఆలోచిస్తారు, తను ఆలోచిస్తున్నారు తన పాస్ట్ గురించి, పాస్ట్లో జరిగిన దాని గురించి, మిమ్మల్ని బాధ పెట్టిన దాని గురించి ఆలోచిస్తున్నారు. చాలా చిక్కుల్లో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. ప్రస్తుతానికి మీ పార్ట్నర్ చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, డిప్రెషన్, రిగ్రెషన్.
కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి మెయిన్గా K letter, I letter, L letter, J letter ఎక్కువ కనిపిస్తుందండి. So and P letter, M letter, N letter వాళ్ళు కూడా ఉన్నారు. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మీ పార్ట్నర్కి ఏదేమైనా కూడా చాలా చాలా దిగులుగా ఉన్నారు. మిమ్మల్ని కోల్పోయాక ఈ జీవితం ఎందుకు అనే ఆలోచనలో వచ్చింది వీళ్ళకు. చూడండి, కొంతమంది పార్ట్నర్స్ అయితే ఇంకా ఈగోయిస్టిక్గానే ఉన్నారు. ఎందుకు ఈగో? ఏం చేసుకుంటారు ఈ ఈగో? ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. నువ్వా నేనా, నేను ఎందుకు తగ్గాలి అనే ఆలోచనలో కొంతమంది ఉన్నారు. ఇలానే ఉండండి. ఇలా ఉంటే రిలేషన్షిప్ ఎప్పుడు ముందుకు వెళ్తుంది? వెళ్ళదు కదా. అబండెన్స్ ఎప్పుడు వస్తుంది? సక్సెస్ ఎప్పుడు వస్తుంది? ఒక కంపానియన్, ఒక ఫ్యూచర్ ఎక్కడ ఉంది ఈ రిలేషన్షిప్లో? అసలు లవ్, కేరింగ్, ఒక ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది? అసలు రిలేషన్షిప్ ఎలా ముందుకు వెళ్తుంది ఇలా ఉంటే? కష్టం కదా. అదన్నమాట. అంటే నువ్వా నేనా, నేనా నువ్వా అనుకుంటూ ఇంకా అట్లాగే ఫైట్ చేస్తున్నారు కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి. కానీ కొంతమంది పార్ట్నర్లు వచ్చేసి ఇక్కడ మిమ్మల్ని అయితే అన్కండిషనల్ లవ్ చేస్తున్నారండి. అంటే ఎట్లా అంటే వీళ్ళు మనసులో బాధపడుతున్నారు మిమ్మల్ని కోల్పోయాక. సో తన మనసులో ఉన్నది చెప్పడానికి, అంటే మీ తన మన కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ మనసులో మీ మీద ఉన్న ప్రేమని చెప్పడానికి కొంచెం భయపడుతున్నారు. అంటే ఒక మూగ బాధ, మీ పర్సన్ ఒక మూగ బాధ అన్నమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇక్కడ మీకు ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీకు తప్పకుండా ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్న అందుతున్నాయి కూడా మీ ఇద్దరికి. ఖచ్చితంగా కొంతమంది పార్ట్నర్స్ చాలా దిగులుగా, ఒంటరిగా బాధపడుతున్నారు. అంటే మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంతకుముందు నేను ఈగోయిస్టిక్గా ఉన్నాను కానీ ఇప్పుడు నాలో చాలా చేంజ్ వచ్చింది, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయింది. సో నన్ను నేను కాపాడుకుంటున్నాను, నా ప్రేమను మీకు ఇవ్వాలి, నేను మిమ్మల్ని డీప్ లవ్ చేస్తున్నాను, మీరు నాకే సొంతం, ఇంకా మీరు ఎవరితో మాట్లాడకూడదు, మీరు నాకే సొంతం అన్నట్టుగా కొంతమంది ఉన్నారు. Yes, five of cups. ఇక్కడ పాస్ట్లో మీ పార్ట్నరు మిమ్మల్ని వద్దనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి అక్కడ నరకయాతన అనుభవిస్తూ ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ గురైపోయి ఒంటరిగా దిగులుగా ఏడుస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు మీ దగ్గరికి రావాలి, అసలు మీలాంటి పర్సన్ను ఎవరు రీప్లేస్ చేయలేరు, మీలాంటి ఒక గొప్ప వ్యక్తిని, మీలాంటి ఒక కేరింగ్ పర్సన్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, మీరు నాకు కావాలి అంతే, మీరు లేకుండా నేను ఉండలేను, మీరు లేకుండా నేను బతకలేను, నా అసలు ఈ జీవితం ఎందుకు మీరు లేకపోతే అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే ఈరోజు మీ పార్ట్నర్ కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అవబోతున్నాయి తన పరిస్థితులు. అంటే బ్రేకప్ అయింది కదా ఇక్కడ, థర్డ్ పార్టీతో ఇక్కడ బ్రేకప్ అయిపోయింది. ఇక్కడ థర్డ్ పార్టీతో బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు.
సో ఇప్పుడు ఇదేంటంటే ఇన్ని రోజులు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నరకయాతన అనుభవించి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని థర్డ్ పార్టీ మంచివాడు, నా విషయంలో కేరింగ్గా ఉంటాడు, నాకు ఒక హ్యాపీనెస్ ఇస్తాడు, అతనితో నేను లైఫ్ అంతా హ్యాపీగా ట్రావెల్ చేస్తాను అనుకుని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి ఇప్పుడు వీళ్ళు నేను థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, విడిపో విడిపోవాలి అంతే, మీరు నాకు కావాలి అంతే, నేను సపరేషన్ అయిపోదాం అనుకుంటున్నాను, సో నాకు మీతో ఈ కనెక్షన్ కావాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. లిటరల్గా వీళ్ళు ఏడుస్తున్నారు చూడండి, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో, మీరు ఎక్కడ వెళ్ళిపోతారో అని చెప్పేసి, మీరు ఈ రిలేషన్షిప్ నుంచి ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారో అని భయపడుతున్నారు. మీరు నన్ను వదిలి వెళ్ళొద్దు, మీరు నా నుంచి దూరం అవ్వద్దు, నా ఆలోచన మీరే, మీరు నన్ను ప్రేమించిన వాస్త విషయం వాస్తవమే, నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, ఎంత ఇచ్చారో అంత ఇచ్చారు, ఓవర్వెల్మింగ్, ఎంత ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువగానే ఇచ్చారు, నాకు అర్థమైంది, కానీ నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, నేను మిమ్మల్ని దూరం చేసుకున్నాక చాలా బాధపడుతున్నానని చాలా బాధపడుతున్నారని మీ పార్ట్నర్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో చూడండి, రిస్క్ తీసుకోవడానికి రెడీ అయిపోయారు. ఇంకా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి ఈరోజు. కొంతమంది పార్ట్నర్స్కి ఈరోజు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. నేను మాత్రం నేను వదులుకోలేను, మీలాంటి ప్రేమను మీలాంటి ప్రేమను మీ పార్ట్నరు ఇవ్వలేకపోయానని చెప్పేసి లిటరల్గా వీళ్ళు బాధపడుతున్నారు. న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్, ఒక సక్సెస్ అనేది తీసుకురావాలి. సో ఒకరొకరు ఒకరిని మీ పార్ట్నర్ అని మీరు ఇద్దరు కలిసి కూడా జర్నీ చేయాలి, మీతో జర్నీ చేయాలంటున్నారని మీ పార్ట్నర్ ఒక న్యూ బిగినింగ్ చేసి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని అంటున్నారండి. సూపర్, వెరీ నైస్, అలాగే ఉండండి. సో ఒక రిలేషన్షిప్లో ఎప్పుడు కూడా షేరింగ్, కేరింగ్, ఎమోషన్ అనేది అవసరం అన్నమాట. చూడండి, మీ పార్ట్నర్ మీది అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో ఒక హ్యాపీ కమ్ హ్యాపీగా హ్యాపీ మూమెంట్స్ తీసుకురావాలి, హ్యాపీగా కమ్యూనికేట్ చేయాలి, మీకు కాల్ చేయాలి, మీరు కావాలంతే, లైఫ్తో లైఫ్ మీతో హ్యాపీగా లీడ్ చేయాలి. నేను మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తున్నాను, అన్కండిషనల్ లవ్ మన ఇద్దరిది కూడా ఒక ఒక గొప్ప ప్రేమ బంధం మన ఇద్దరిది అని చెప్పేసి కూడా చెప్తున్నారు ఇక్కడ మీ పార్ట్నర్. సో మిమ్మల్ని కోల్పోయాక ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని కోల్పోయాక ఎంత దిగులుగా ఉన్నారు, ఈ జీవితం నాకు ఎందుకు అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు ఇప్పుడు. చూడండి అట్లుంది. సో మీ పార్ట్నరు చూడండి లిటరల్గా ఇక్కడ వీళ్ళు కొంచెం హీల్ అవుతున్నారు కొంతమంది పార్ట్నర్స్. ఇక్కడ ఏంటంటే హీల్ అవుతున్నారు, హీల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్కి సంబంధించి ఏం చేయాలి, ఏం చేయకూడదు, మెసేజ్ చేయాలి లేదా కాల్ చేయాలి లేదా, ఆలోచనలు చాలా ఎక్కువైపోయాయి. ఇక వీళ్ళు తట్టుకోవట్లేదు. మిమ్మల్ని దూరం చేసుకున్నాక అసలు ఈ జీవితం ఎందుకు, ఇంకా నాకు అవసరం లేదు, మీలాంటి వాడిని నేను కోల్పోతున్నది. సో మీ టైంనేమో మీరు హాయిగా స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. కానీ మీ పార్ట్నర్కి ఏంటో దిక్కుతోచని స్థితిలో దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. మీ నుంచి ఒక చేంజ్ రావాలని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అది ఇప్పుడు కొంతమంది పార్ట్నర్స్ మీ నుంచి చేంజ్ రావాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు కోరుకుంటున్నారు. అంటే మీరు కావాలంతే ఇది. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు? I wish I had treated you better. నేను మిమ్మల్ని బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది. You and I were too young. Okay. You came closer than anyone. So మీరు నాకు దగ్గరైనంతగా ఎవరు నాకు దగ్గర కాలేదంటున్నాను. I want to tell you how I feel. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, నేను మీ మనసులో ఎంతగా బాధపడుతున్నానో మీ గురించి చెప్పాలనుకుంటున్నాను అంటున్నారు. I regret lying to you. మీకు అబద్ధం చెప్పినందుకు నేను బాధపడుతున్నాను అంటున్నారు. ఏం అబద్ధం చెప్పారండి? Sometimes I stay a awake thinking about you. So అప్పుడప్పుడు మీ గురించి ఆలోచించి అసలు నేను నిద్ర కూడా సరిగా పోవట్లేదు, మెలకువతోనే ఉంటున్నాను అంటున్నాను. I know I messed up everything. నాకు తెలుసు నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టానని. I love you. చూసారా, ఈ ఒక్క కార్డు చాలు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను మనస్ఫూర్తిగా. It was my fault but I blamed you. తప్పంతా నాదే, నేను మిమ్మల్ని బ్లేమ్ చేశాను అంటున్నారు. I want you. చూసారా, I love you and I want you. నాకు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు నాకు కావాలి అంతే. సూపర్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.